అన్న ఏం పేరన్నా?
వెంకటేష్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావు?
ఐదు సంవత్సరాలు.
ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది ఇప్పుడు మరి?
పరిస్థితి అంటే ఫ్రీ బస్సు పెట్టిన కంటే పరిస్థితి ఏం లేదు. మా ఇంకా మా పిల్లల పిల్లలు అమ్ముకోవాల్సి వచ్చింది.
అట్లా అంటున్నావు.
మరి అట్లంటే ఎంత అన్న, revanth reddy వచ్చి ఏం చేస్తున్నానా? ఆటోల బతుకులు నాశనం చేసిండు. మా ఏం మా బతుకులు రోడ్డు మీద ఎవడు ఆడతలేడు. ఇంకోటి బైకులకు ఓలా ఊబర్ ఇచ్చి ఎక్కువ బైకుల మీదనే పోతున్నారు. దానివల్ల కూడా మేము నష్టపోతున్నాం. దానివల్ల కూడా నష్టపోతున్నాం. మమ్మల్ని ఎవరు ఆడట్లేగా. మూడు గంటల పొద్ద కూర్చొని ఇంతవరకు ఎవరు ఆడతలేరు.
ఇప్పుడు గత ఉచిత బస్ పెట్టక ముందు ఎన్ని ట్రిప్పులు కొడుతుంటే నువ్వు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు?
ఏది
ఉచిత బస్ పెట్టక ముందు,
ఫ్రీ బస్సులు పెట్టక మొదల ఫ్రీ బస్సులు పెట్టక మొదలు ఈ పాటికన్నా వెయ్యి రూపాయలు అవుతున్నాయి ఆ టైంలో.
ఇప్పుడు ఎన్ని అయినాయి?
కేసీఆర్ ఉన్నప్పుడు, అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడైనా కానీ ఇంతవరకు ఎవరున్నా కానీ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయల పైన అవుతున్నాయి ఇదివరకు.
ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి?
ఇప్పుడు ఎంత రెండు వందలుగా రెండు వందల యాభై రూపాయలు అయినాయి పొద్దున్న నుండి తిరిగితే.
ఇప్పుడు మీ ప్రధాన ఇబ్బంది ఓలా ఊబర్ అంటున్నారు, ఏదైతే వైట్ నెంబర్ ప్లేట్లు ట్యాక్సీ నెంబర్ ప్లేట్ లేకుండా ట్యాక్సీ నడుపుతున్నారు అంటున్నారు. సో దానివల్ల మేము ఇంతవరకు భారం పడుతుంది.
దానివల్ల మాకు ఇప్పుడు ఆటోలకి ట్యాక్సీ అయితే లేదు. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు మాకు, ట్యాక్సీ ప్రాబ్లం లేదు. ఫోర్ వీలర్కు ఉంటుంది, ఫోర్ వీలర్కు దానికి ఉంటాయి ట్యాక్సీ. మాకు చిన్న బండ్లకు లేవు.
మరి ఏం చెప్తావు, రేవంత్ రెడ్డికి పన్నెండు వేలు ఇచ్చి ఆదుకుంటా అన్నాడు ఉచిత బస్సు వాళ్ళు.
ఆయన సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. మళ్ళీ ఆయన ఇచ్చి సంవత్సరం అయిపోయా, రేపు తొమ్మిది తారీఖు వస్తే ఆయన ప్రమాణ స్వీకారం చేసి కూడా సంవత్సరం అయిపోతుంది.
సంవత్సరం అవుతుంది మరి ఇప్పుడు వచ్చినాయి పన్నెండు వేలు. తొమ్మిది.
మరి ఇంతవరకు అయితే ఏం చేయలేరు. ఇంకా అట్లే మన ఇంకా రైతులకు కూడా రుణమాఫీ అది ఇది అన్నాడు. కొందరికి పడ్డాయి, కొందరికి పడలేవు. ఇప్పుడు పంట నష్టం పైసలు వేస్తా అన్నాడు, అవి కూడా కొందరికి పడ్డాయి, కొందరికి పడలేవు. ఇంకా ఇదివరకు అయితే ఆరు ఆరు గ్యారంటీలో ఏది గ్యారంటీ ఉంది? బస్సు ఒకటే గ్యారంటీ ఉంది.
మరి ఆరు గ్యారంటీ ఇచ్చినా నేను విజయోత్సవ సవాలు జరుపుతున్నా అంటుండు.
అదేం లేదు కదా. ఆయన విజయోత్సవం అంటే తన మనసుకు తాను చెప్పుకుంటున్నాడు. ఇతర ప్రజలకు ఒకసారి ప్రజల ముందుకు వచ్చి చెప్పమను, ఏ ఆరు గ్యారంటీలు నేను చేసినా తాను అంటున్నాడు కదా.
అంతే.
తాను చేసిన హామీలు ఎంతమందికి వచ్చింది? ఎందుకంటే తెలంగాణ మొత్తం రాష్ట్రం మొత్తం అలా నాలుగు కోట్ల ప్రజలు ఉంటారు. నాలుగు కోట్ల ప్రజలులా రై రైతులకు ఎంతమందికి రుణమాఫీ చేసిండు, ఎంత లేదు, ఏం ప్రాబ్లం ఉంది, ఏం లేదు అది అనుకున్నాడా? పోనీ నేను పంట నష్టం పైసలు వేసిండా? అవి వేయలేదు. ఈడకు కేసీఆర్ ఉన్నప్పుడు పంట నష్టం పైసలు వేస్తుండే, పంట పంటకు ఏది వనకాలం పంటకు యాసక పంటకు వేస్తుండే. అప్పుడు ఏమో ఇంతవరకు వేసలేడు. ఇప్పుడేం పెళ్ళం పుస్తలు పెట్టుకొని బ్యాంకులో పెట్టుకొని రుణమాఫీ చేసుకుంటున్నారు. ఆయన నేను రుణమాఫీ చేసిన రెండు లక్షలు అంటాడు.
రెండు లక్షలు చేసిన అంటుండు కానీ మరి చేసిన రైతు పండుగ జరుపుతుండు.
అదే అంటున్నా, ఏడ వేసిండు, ఎవరికి వేసిండు, ఎంతమందికి వేసిండు అది చెప్పమ్మని.
లెక్కలు కూడా బయట పెడతా అంటుండు.
లెక్కలు కూడా బయట పెడతా అంటున్నారు.
పెట్టమా, నువ్వు లెక్కలు బయట పెడితే ప్రజలకు తెలుస్తలేదా? ప్రజలు వింటున్నారు కదా, చూస్తలేరు. ఆయన చేసింది, ఆయన చేసేది రికార్డులు కానీ ఏదైనా కానీ ఆయన చేసింది ప్రజలకు తెలుస్తాయి కదా. ఆయన సంబరాలు చేసుకోవచ్చు, మనకేం సంబంధం లేదు. ఆయన ఏం చేసింది చెప్పు, ప్రజలకి ఏమైనా చేస్తున్నాడా అట్లా.
ఏం చేయలే.
నేను ఐదేళ్ళు అవుతుంది.
పరిస్థితి ఎట్లుంది? జీవన విధానం ఎట్లా నడుస్తుంది ఇప్పుడు? నా జీవన విధానం ఎట్లా నడుస్తుందని ఇప్పుడు?
నా జీవన విధానం ఏమైపోయింది, మొత్తం బస్సు ఫ్రీ చేసి మొత్తం మా మీద దెబ్బ కొట్టిండు. ఆటోలకు మీటర్లు పెట్టమని చెప్పి, ఓలా ఊబర్ తీసేయమని చెప్పండి. దానికి ప్రాబ్లం మాకు చాలా ఉన్నది. ఫోన్ పన్ పన్ ఫోన్లు ఆన్లైన్ చూడని వాళ్ళ బతుకు ఏం కావాలా, ఏం కావాలా వాళ్ళ బతుకు? ఆన్లైన్ మీదనే ఆటో నడుస్తుంది ఇప్పుడు. మీటర్లో పెట్టమని చెప్పండి, కరెక్ట్గా మీటర్ న్యాయం చేసి మీటర్ చేయమని చెప్పండి. అందరికీ మంచిగా ఉంటుంది, న్యాయంగా ఉంటుంది, అందరు బతకగలుగుతారు.
ప్రజాపాలన ఎట్లుంది?
ప్రజాపాలన అంటే అది పాలన అట్లనే ఉంటుంది. వాళ్ళది పదవికి వచ్చిన ఒక మాట ఉంటుంది, రాకముందు ఒక మాట ఉంటుంది. అన్నీ అది ప్రజాపాలన చెప్పలేము మన. ప్రజాపాలన అట్లనే ఉంటుంది కదా. ప్రజా అంటే ప్రజాపాలన లెక్కనే ఉంది పాలన.
ఇప్పుడు బస్సులు ఓపెన్ అయిన కాంచెల్లి మా పరిస్థితి బాగాలే అన్న. అందరికి ఫ్రీ ఫ్రీ అని చెప్పేసి మాకు ఏంటి ఇంతకుముందు ఎట్లా అంటే అందరు షేరింగ్ అనే ఎక్కేవాళ్ళు. ఇప్పుడు ఆ షేరింగ్ ఎక్కే పరిస్థితి లేదు. లేడీస్ ఎప్పుడు కూడా ఏది ఫ్రీ బస్ అని చెప్పేసి ఏలాడుకుంటానైనా పోయే పరిస్థితి ఉన్నది తప్ప మాకేం లేదండి. గ్యాస్ రేట్లు
గతంలో ఫ్రీ బస్ పెట్టిన తర్వాత నేను సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాను ఆటో కార్మికులకు.
ఇవ్వలేదు, ఇవ్వాలండి.
సంవత్సరం అవుతుంది, రేపు ఏడో తారీఖు సంవత్సరం అవుతుంది సీఎం వచ్చి పన్నెండు వేలు వచ్చినాయి.
ఇవ్వలే.
మరి
ఎప్పుడు రాలే, ఒక్క రూపాయి కూడా ఇవ్వలే.
మరి ఏం చెప్తావు సీఎంకి?
ఏం ఎట్లుంటా అంటే ఆటో వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే బాగుంటుందని.
ఎట్లుందా ప్రజాపాలన అంటే చెప్తున్నావు?
బాగాలే. ఫస్ట్ అయితే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది అన్నిటి విషయంలో. కాకపోతే ఏంటంటే ఆటో వాళ్ళని కూడా చూడండి అని ఒకటి మా విజ్ఞప్తి.
పరిస్థితి ఆటో ఏం నడుస్తుంది?
చాలా డేంజర్ ఉన్నాయి సార్, నడుస్తలేదు.
ఎందుకే అట్లా?
కారబార్ లేదు, ఫ్రీ బస్ అయిపోయింది. మళ్ళీ ఏమో ఆటోలు తీస్తా అని చెప్తున్నారు.
మీరు ఒకటి ఏం చేయండి, ఆ కొత్త మీటర్ కొత్త బండ్లకు మీటరే లేదు.
కారబారే లేదు, మొత్తం డల్ అయిపోయింది.
చేయండి, అది తీయండి, తీయండి, సార్కు పెట్టమని చెప్పండి.
ఇంట్లో అట్లా ఇంట్లో ఇంట్లో కొట్లాటాలు అవుతున్నాయి భార్యతోని పిల్లలతోని.
ఎందుకు ఎందుకు?
తెచ్చేటి పైసలు తెస్తలేం కదా, ఇక రోడ్ల మీదనే కూర్చుంటున్నాం. ఇక అంతో ఇంతో చేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక మళ్ళీ ఏమో రేపు బంద్ అంట, అది ఏమో గడబడంట, అది ఆటో పాత ఆటోలు తీసేయాలి అని చెప్తున్నారని విన్నా. అది ఏందో నాకు తెలియదు. అది
పాత ఆటోలు బంద్ చేస్తే ఎట్లా పరిస్థితి? కొత్త ఆటో కొనుక్కుంటాను.
నా దగ్గర ఉన్నది సార్ పైసలు పైసలు
ఏవా ప్రభుత్వం సాయం అందిస్తా అంటుంది కదా,
ఏమని చెప్పినా కరెక్టా అది? ఇప్పుడు ఈ బండి తీసి నాకు ఇమ్మను వేరే బండి, అది నేను ఒప్పుకుంటా.
ఇయ్యాడంటావా?
మళ్ళీ అప్పటిదాకా నేను ఏం తినాలి? అది ఇచ్చేదాకా అది దూరం, అది అది కాని పని కానీ.
ఎట్లుంది మరి కాంగ్రెస్?
పాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఏ వేస్తా కేసీఆరే మంచిగా ఉండే, కేసీఆరే బెస్ట్ ఉండే. పాపమైన ఎందుకు చెప్పాలి కానీ పబ్లిక్ దగ్గర అయితే రాలే, కానీ అంతో ఇంతో చేసిండు, మంచిగా చేసిండు సార్. కానీ ఇదేం సార్, ఏం
అవు మంచి చేస్తా అంటున్నారు, మంచి చేసిన అంటున్నారు.
ఏడే సార్, ఏడే చేసింది చెప్పు?
సంవత్సరం సంవత్సరం మంచి సంవత్సరం పూర్తయింది, నేను విజయోత్సవాలు జరుపుకుంటున్నా అంటుండు.
ఏడ ఏం జరిగి మాకేడ ఉన్నది చెప్పు? మా మాకు రోడ్ల మీద ఏడ ఉన్నది బతుకు చెప్పు? ఇప్పుడు కారాబార్ కాకపోతే ఐదు రూపాయలు అన్నం కేసీఆర్ పెట్టింది, అది ఆ అన్నం తింటున్నాం.
revanth reddy ఏం పెట్టాలి?
ఏం చేసింది? అదే ఏడుపు, అదే పాట, ఏమేమో కథలు కథలు చేస్తున్నాడు. అది కాని పని సార్, అది చాలా తప్పు. అది నెక్స్ట్ టైంలో అయితే రావడానికి ఇక నేనైతే అనుకుంటా.
ఆరు గ్యారెంటీలు ఇస్తా అన్నాడు కదా,
అది ఏడైంది సార్ అది? ఇప్పుడు నాకు గ్యాస్ సిలిండర్ కూడా కాలే.
ముప్పై సంవత్సరాలు అయింది.
ఎట్లుంది గిరాకీ? ఎట్లుంది మరి గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గిరాకు ఏం లేదు, తిరిగి తిరిగి పరేషాన్ అవుతున్నాం.
ఎందుకే
కిరా కిరా కూడా అయితే ఓలా ఊబర్లా మొత్తం కారోబార్ ఖరాబ్ చేసినాడు.
ఎందుకు అట్లా?
అన్నీ తక్కువ తక్కువలా పోతున్నాడు. అన్నీ మొత్తం ఇదే అయింది. ఇప్పుడు జనాలు ఇస్తా అంటున్నాడు, ఏమి ఇస్తా లేదు, ఏం లేదు. అది ఇది ఇస్తా ఇది ఇస్తా అంటున్నాడు. ఇల్లు కిరాయి ఇల్లు ఉన్నాయి, కిరాయి బండి ఉన్నాయి. అదే సంబా
మరి ఇప్పుడు ఉచిత బస్ అయినప్పుడు ఆటో కార్మికులకు మాట ఇచ్చిండు, సంవత్సరానికి పదకొండు వేలు పన్నెండు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు సంవత్సరం పూర్తయింది, మరి నీకు పన్నెండు వేలు అందినాయా?
పన్నెండుకి ఎట్లా సరిపోతుంది చెప్పు సార్?
అందినా? ఇచ్చిన పన్నెండు వేలు మరి నీకు?
ఏమి ఇవ్వాలి? ఒక పైసా ఇవ్వాలి, పన్నెండు వేలు ఇవ్వాలి, ఒక రూపాయి ఇవ్వాలి.
ఎట్లుంది ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
ఏం ఏం లేదు, కాంగ్రెస్ పాలన ఏం లేదు, ఆ కాలం ఏం లేదు. మన కష్టం మనకు చేసేటి ఉన్నాయి. ఎవరేమి ఇస్తా లేదు. ఆ ఖాళీ వస్తే వస్తాడు, వస్తే అప్పుడు ఏమంటాడు, అది చేస్తా ఇది చేస్తా అది ఇస్తా, ఏమి ఇస్తా లేదు, ఏం లేదు. అంతే.
ఏం ఆరు గ్యారెంటీలు అందినాయా మీ ఇంట్లో? ఆరు ఆరు గ్యారెంటీలు వచ్చినాయా?
అదే ఖాళీ లైట్ బిల్ అంతా ఫ్రీ వస్తుంది, అంతే అంతే, ఏం రాలే.
అవునా?